హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. Tholi Ekadashi పండుగ వస్తుంది కదండి. ఈ తొలి ఏకాదశి పండుగను ఎవరైనా ఈజీగా చేసుకోగలిగేటట్టు పూజా విధానాన్ని, అలాగే స్వామివారికి కావాల్సిన తులసి దళాలు, అభిషేకానికి కావాల్సిన వస్తువులని, ఈరోజు ప్రత్యేకంగా స్వామివారికి చేసే నైవేద్యాన్ని కూడా మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. మనకి ఎలాంటి మంత్రాలు శ్లోకాలు రాకపోయినా సరే భక్తి శ్రద్ధలతో స్వామివారిని మనసులో తలుచుకుంటూ ఈ పూజ ఇంట్లో చక్కగా చేసుకోవచ్చండి. అది ఎలా అనేది ఈరోజు వీడియోలో చూద్దాము. ఈసారి అయితే మనకి తొలి ఏకాదశి జూలై ఆరో తారీఖున వచ్చిందండి, అంటే ఆదివారం వచ్చిందనమాట. ఈ రోజుని తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా అంటారు. స్వామివారు యోగ నిద్రలోకి వెళ్ళే రోజు అనమాట ఈరోజు. ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు స్వామివారు యోగ నిద్రలో ఉంటారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉండే ఈ కాలాన్ని చాతుర్మాస దీక్షగా కూడా చాలామంది చేస్తూ ఉంటారండి. మునులు, మహర్షులు లాంటి వాళ్ళు చాతుర్మాస దీక్షని చాలా నిష్టగా చేస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి మనకి తొలకరి పంట అనేది మొదలు పెడతారండి. చినుకులు పడుతూ ఉంటాయి కదా, తొలకరి పంట, నారు వేయడం ఇవన్నీ కూడా మొదలు పెడతారు. ఇక ఇక్కడి నుంచే మనకి పండుగలన్నీ కూడా మొదలవుతాయి. చక్కగా వీలున్న వాళ్ళైతే ఈ నాలుగు నెలలు కూడా చాతుర్మాస దీక్షను తీసుకొచ్చండి. లేదు మాకు వీలు లేదనుకుంటే ప్రతి నెల కూడా మనకి రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి కదా, ఏకాదశి తిథి రోజున ఇంట్లో స్వామివారికి పూజ చేసుకుని చక్కగా రోజు ఉపవాసం ఉండి సాత్విక ఆహారాన్ని భుజిస్తూ, అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా తినాలన్నమాట. ఇలా చేసుకుంటూ కూడా మనం ఇంట్లో భక్తిగా పూజ అనేది చేసుకోవచ్చండి. ఇవన్నీ మేము చేయలేము అనుకున్నా ఒకవేళ ఈ ఏకాదశి పండుగను కూడా చేసుకున్నా కూడా అన్ని ఏకాదశులు చేసిన ఫలితం అయితే దొరుకుతుందండి. గత ఏడాది అయితే నేను ఈ నాలుగు నెలల పాటు వచ్చే ప్రతి ఏకాదశిని కూడా ఉపవాసం ఉండి పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. కానీ ఏకాదశి చేసిన ఫలితం అయితే మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఈ తొలి ఏకాదశి చేసుకున్న తర్వాత మనసులో అయితే ఒకటి అనుకున్నాను, నాకు ఖచ్చితంగా అది జరిగింది. మనం ఏ పూజ చేసినా కూడా హంగు ఆర్భాటాలతో అవసరం లేదండి. మనస్ఫూర్తిగా భక్తిగా మన దగ్గర ఏది ఉంటే దాంతోనే స్వామివారికి పూజ చేసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మన మనసులో కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నేనైతే స్వామివారి దగ్గరికి వెళ్ళి కూడా నాకు ఇది చెయ్యి స్వామి అని నేనైతే కోరుకోలేదండి. మన వంతుగా మనం చేసేది మనం చేస్తే స్వామికి మన మనసులో ఉన్నది ఏంటనేది ఖచ్చితంగా తెలుస్తుంది కాబట్టి అది అలా నెరవేరుతుందనమాట. గత ఏడాది నేను చేసిన పూజకి నాకైతే మన మనసులో ఉన్న ఒక కోరిక అయితే తీరిపోయిందండి. అంతా స్వామివారి దయనే చెప్పాలి. ఇక ఇక్కడ నేను స్వామివారికి పూజకు కావాల్సిన పువ్వులు, తులసి దళాలు, తులసి దళాలు ఎక్కువే అవసరం లేదండి. మనకి ఒకటి దొరికిందా ఒకటే పెట్టండి, రెండు దొరికాయా రెండే పెట్టండి, లేదంటే ఎక్కువ దొరికితే చక్కగా మాల కట్టి వేయండి, అంతే. తులసి స్వామివారికి ప్రీతికరమైంది కాబట్టి మనకి ఎన్ని దొరికితే అన్నే పెట్టండి, ఎక్కువగా అవసరం లేదు. ఒకటి పెట్టినా అదే ఫలితం కలుగుతుంది, వంద పెట్టినా కూడా అదే ఫలితం కలుగుతుంది. ఇక స్వామివారి అభిషేకానికి మంచినీళ్ళు తీసుకున్నానండి. దాంట్లో కొంచెం జవాది పౌడరు, పచ్చకర్పూరము, తులసి దళాలు వేసి పెట్టుకున్నాను. మన దగ్గర ఏమైనా పువ్వులు అవి ఉంటే కూడా వేసుకోవచ్చు. సువాసన భరితంగా ఉండేవి వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొన్ని మంచినీళ్ళు తీసుకున్నాను. దాంట్లో కాస్త గంధాన్ని వేసి కలిపి పెట్టుకున్నాను. పచ్చిపాలను కూడా తీసుకున్నాను. తర్వాత స్వామివారికి ప్రత్యేకంగా చేసే నైవేద్యం అంటూ ఒకటి ఉంటుందండి ఈ తొలి ఏకాదశి రోజు. అదేంటంటే పేలాల పిండి. ఇక్కడ నేను జొన్నలు తీసుకుని వాటిని వేయించాను. పేలాల్లాగా అవుతాయన్నమాట. మనకి బాండీలో వేసి వేయించుకుంటే వాటిలో కొద్దిగా పుట్నాలు, కొంచెం బెల్లము, యాలక్కాయి, కొద్దిగా ఆవు నెయ్యి వేసి మనం పౌడర్ లాగా చేసుకోవాలి. మేమైతే ప్రతి సంవత్సరం ఇదే స్వామివారికి పెట్టడం అయితే అలవాటండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా పెడుతూ ఉంటారు కదా. మీ ఇంట్లో ఏ విధంగా ఫస్ట్ నుంచి పెడుతున్నారో అదే విధంగా పెట్టండి. నేను చెప్పానని ఇదే విధంగా పెట్టాల్సిన అవసరం లేదు. లేదు మేము ఎప్పుడు పెట్టలేదు, ఈసారి పెట్టాలనుకుంటున్నామంటే ఇలా చేసి పెట్టుకోండి. ఇలా పొడిలా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే దీంట్లో కొంచెం పాలు కానీ నెయ్యి కానీ కలిపి ఉండల్లాగా చేసి కూడా చాలామంది పెడుతూ ఉంటారు. మీరు ఎప్పుడు ఏ విధంగా పెడుతున్నారో ఆ విధంగా పెట్టుకోండి, సరిపోతుంది. తర్వాత స్వామివారికి కొంచెం బెల్లం పానకం కూడా కలిపాను. నీళ్ళలో కొంచెం బెల్లము, మిరియాల పొడి, ఒక యాలక వేసి కలిపి పెట్టుకున్నానండి. దాంట్లో తులసి దళాలు కూడా వేసి పెట్టుకున్నాను. స్వామికి ఏది నైవేద్యం పెట్టినా కూడా తులసి దళం వేసి నైవేద్యం పెడితే చాలా ప్రీతి కాబట్టి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే విఘ్నేశ్వర స్వామికి కొద్దిగా నైవేద్యానికి బెల్లం కూడా తీసి పెట్టుకున్నాను. ఇంకేదైనా ప్రసాదాలు చేయాలన్నా కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇక పిండి దీపాలు కూడా స్వామివారికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి నేను ఇక్కడ బియ్యం పిండిలో కొంచెం బెల్లము, ఆవు నెయ్యి, చిన్నగా పచ్చకర్పూరం వేసి పచ్చిపాలు పోసుకుంటూ కలిపానండి. కొన్ని నీళ్లు కూడా కలిపి పిండిని అయితే కలిపేసి పక్కన ఒక ఐదు నిమిషాలు పెట్టేసుకుని కొంచెం నానిన తర్వాత దీపాలు చేసి ఈ విధంగా పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. మనం ఇంకేదైనా అభిషేకానికి వాడాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చండి. పసుపు నీళ్ళు తీసుకోవచ్చు, కుంకుమ నీళ్ళు తీసుకోవచ్చు, ఇంకేవైనా సరే పంచామృతాలు తీసుకోవచ్చు. మన శక్తి కొలది ఏది చేసినా సరే మన దగ్గర ఉన్నంతలో శక్తి కొలది మనస్ఫూర్తిగా భక్తిగా చేస్తే చాలండి. నా దగ్గర ఈరోజు ఇవే ఉన్నాయి, నేను అందుకే వీటితోనే పూజ చేస్తున్నాను. బయట నుంచి ఎక్కువగా కొనుక్కొచ్చి డబ్బులు ఖర్చు చేసి కూడా నేను ఏం చేయట్లేదండి. ఇంట్లో నాకు ఏది వీలుగా ఉంటుందో వాటితోనే పూజ చేసుకుంటున్నాను. ముందుగా అయితే స్వామివారికి పువ్వులతో అలంకరణ చేసుకుంటున్నానండి. మొత్తం అందరి దేవుళ్ళకి కూడా ఇలాగా పువ్వులతో అలంకరణ అనేది చేసుకుంటున్నాను. పిండి దీపాలు చేసి పెట్టుకున్నాను కదా, వాటిలో కూడా నూనె వేసి ఒత్తులు వేసి పెట్టుకున్నానండి. అలాగే ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తాం కాబట్టి దీపారాధన కుందుల్లో కూడా నూనె వేసి ఒత్తులు వేసి పెట్టుకున్నాను. తులసి దళాలతో పువ్వులతో ఇలాగ చిన్నగా అలంకరణ అయితే చేసుకుంటున్నానండి. ఇవన్నీ ఎక్కువ లేకపోయినా సరే ఒక్క తులసి దళం అలా స్వామివారి ముందు పెట్టినా సరే సరిపోతుందండి. నేనైతే ముందుగా ఏకహారితో దీపారాధన చేసుకుంటున్నాను. ఈ దీపారాధన తర్వాత విఘ్నేశ్వర స్వామికి ముందుగా పూజ చేసుకుంటున్నాను. మనం ఏ పూజ చేసినా సరే గణపతి పూజ అనేది ముందుగా చేసుకోవాలండి. ఇంట్లో రోజు దీపారాధన చేసుకున్నా సరే ముందుగా విఘ్నేశ్వర పూజ అయిన తర్వాతే మిగిలిన దేవుళ్ళకి పూజ చేస్తామండి. అది నేను వీడియోలో క్లియర్గా మీకు చూపించి ఉండకపోవచ్చు, లేదంటే ఎక్స్ప్లెయిన్ చేసి ఉండకపోవచ్చు, అంతే తప్పితే విఘ్నేశ్వర పూజ చేయకుండా ఏ పూజ మొదలు పెట్టను.
ఇంకా ఈరోజు తులసి దళాలు స్వామివారికి పెడుతూ ఉంటాం కదా, మనకేంటంటే ఏకాదశి, ద్వాదశి లేదా శుక్ర మంగళవారాలు, ఆదివారాలు తులసి కొయ్యమండి. అందుకని మనకి ఈసారి ఆదివారం వచ్చింది కాబట్టి, అందులో ఏకాదశి వచ్చింది కదా, ముందే మనం శనివారం ఉదయం కానీ ఇలాగ ముందే తులసిని కోసి పెట్టుకోండి. అలాగే తులసి దళాలు ఆడవాళ్ళు కొయ్యరండి, మగవాళ్ళు మాత్రమే కొయ్యాలంట. స్నానం చేసిన తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళని కోసి ఇమ్మని ముందుగానే కొంచెం ఫ్రిడ్జ్లో కానీ అలాగా స్టోర్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఏకాదశి రోజు, ఆదివారం రోజు, మంగళవారం, శుక్రవారం కొయ్యం కాబట్టి. ఏకాదశి రోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా ముగ్గులు పెట్టుకుని మనం కూడా తలస్నానం చేసి శుచిగా పూజ దగ్గర అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలండి. ఇక తర్వాత ఇక్కడ నేను స్వామివారికి అభిషేకం చేసుకోవడానికి నా దగ్గర రాగి చిన్న రూపు ఉందండి. ఆ రూపుకి కొంచెం ఇలాగ పిండి పెట్టి ఆ పిండి మీద నిలబెట్టాను అనమాట, అభిషేకానికి వీలుగా ఉంటుందని. ఇలా అన్నీ సిద్ధం చేసుకుని దీపారాధన చేసుకున్న తర్వాత నేను విఘ్నేశ్వర పూజ అయితే ఇక్కడ చేసుకుంటున్నానండి. స్వామివారి శ్లోకాన్ని చదువుకుంటూ పువ్వులతో అక్షంతులతో పూజ అయితే చేసుకున్నాను. తర్వాత స్వామివారికి బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టాను. ఏదైనా ప్రసాదం వండితే పెట్టచ్చు, లేదంటే బెల్లం అనేది అంటులేని పదార్థం అండి. చక్కగా బెల్లంతో నైవేద్యం పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న బెల్లం ముక్క పెట్టుకుని స్వామివారికి నైవేద్యం పెట్టుకుంటున్నాను. అలాగే విఘ్నేశ్వరుడికి దీపం ధూపం కూడా చూపించేసి హారతి అయితే ఇచ్చేసుకుంటున్నానండి. ఇక్కడితో మనకి విఘ్నేశ్వర పూజ అయితే పూర్తయిపోతుంది. తర్వాత మిగిలిన పూజ అంతా కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు స్వామివారికి అభిషేకం కూడా చేసుకుంటానండి. అభిషేకం చేసుకోవడానికి ఇలా రూపు కాకుండా విగ్రహాలు ఏమైనా చిన్న చిన్న ఉన్నా అనుకోండి, చక్కగా విగ్రహాలు పెట్టి కూడా మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఎలాంటి విగ్రహాలు లేవు, అందుకని నేను ఎప్పుడూ ఈ రూపుతోనే చేసుకుంటానన్నమాట. ఏడు శనివారాల వ్రతం అప్పుడు కానీ, లేదంటే ఇలాగ ఏదైనా ప్రత్యేకమైన రోజుల్లో కూడా ఈ రూపుతోనే అభిషేకం చేసుకుంటానండి. ఇదేంటంటే నాకు అన్నవరంలో వ్రతం చేసుకున్నప్పుడు రూపిస్తారు కదా, ఆ రూపు అనమాట. ప్రతిసారి మేము ఇదే రూపుతో అభిషేకం అయితే స్వామివారికి చేసుకుంటామండి. రాగిది కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. ఇక నేనైతే స్వామివారికి కొంచెం అర్చన అయితే చేసేసుకుంటున్నాను. తులసి దళాలతో పువ్వులతో అర్చన చేసుకుంటున్నాను. ఇక్కడ మనం అష్టోత్తరమైనా చదువుకోవచ్చండి, లేదంటే గోవిందనామాలైనా చదువుకోవచ్చు, లేదంటే ఓం నమో భగవతే వాసుదేవాయ. నాకైతే ఎక్కువగా నోట్లో అదే మంత్రం తిరుగుతుంది, నేను ఎక్కువగా దాంతోనే చేసుకుంటూ ఉంటాను. లేదంటే నాకు వీలైందనుకోండి చక్కగా అష్టోత్తరంతో చేసుకుంటాను. తర్వాత ఇక నా దగ్గర ఉన్న చిన్న శివయ్యని కూడా అక్కడ పెట్టేసుకున్నానండి అభిషేకానికి. ఏకాదశి తిథి అంటే శివయ్యకి విష్ణుమూర్తికి ఇద్దరికీ చెందుతుంది కాబట్టి, శివకేశవులు ఇద్దరికీ ప్రీతికరమైన రోజు కాబట్టి చక్కగా ఇద్దరికీ అభిషేకం చేసుకుందామని నేను ఏర్పాటు చేసి పెట్టుకున్నాను. ముందుగా మనం తులసి దళాలు, పచ్చకర్పూరం ఇవన్నీ కలిపి నీళ్లు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ నీళ్లతో ముందుగా అయితే వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమకి అభిషేకం చేసుకుంటున్నాను.
తర్వాత కొంచెం మామూలు నీళ్ళు కూడా అభిషేకం చేసుకున్న తర్వాత పాలు, పచ్చిపాలు తీసుకున్నాం కదా, అభిషేకానికైతే పచ్చిపాలు వాడాలండి. మనం నైవేద్యానికైతే కాచి చల్లార్చి దాంట్లో చిన్న బెల్లం ముక్క వేసుకుని నైవేద్యం పెట్టుకోవాలి. పచ్చిపాలు నైవేద్యం పెట్టకూడదు. అభిషేకానికి మాత్రం కాచిన పాలు వాడకూడదు, పచ్చిపాలు మాత్రమే వాడాలి. ఇలాగా ఒక్కొక్కటి అభిషేకం చేసుకుంటూ గంధం నీళ్ళు కూడా కలిపి పెట్టుకున్నాను కదా, ఆ గంధం నీళ్ళతో కూడా అభిషేకం చేసుకుంటున్నాను. మనసులో మనకి ఏ మంత్రం వస్తే ఆ మంత్రం అండి, అదే రావాలని లేదు. గోవింద గోవింద అనుకుంటూ కూడా మనం చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. భక్తిగా చేయండి చాలు. ఇక స్వామివారికి అయిపోయిన తర్వాత కొంచెం గంధము కుంకుమ కూడా అలంకరణ చేసి కొంచెం అక్షింతలు కూడా వేసి పువ్వులు పత్రాలు కూడా వేశాను. తర్వాత శివయ్యకి కూడా అభిషేకం చేసుకుంటున్నానండి. ఇక్కడ శివయ్య దగ్గరికి వచ్చేసరికి మనం తులసి దళాలు పచ్చకర్పూరం కలిపిన నీళ్లతో చేయట్లేదండి, మంచి నీళ్ళతో మాత్రమే చేస్తున్నాను. ఎందుకంటే శివలింగం ఏంటంటే పైన లింగం వచ్చి శివయ్య అండి, కింద పానమట్టం వచ్చి అమ్మవారు అనమాట, పార్వతీదేవి. అమ్మవారికి తులసి పెట్టరు, అందుకని శివయ్యకి కూడా తులసి పెట్టమండి. అందుకని మామూలు నీళ్ళతో అభిషేకం చేసి తర్వాత పచ్చిపాలతో అభిషేకం చేసుకుని గంధం నీళ్ళు మామూలు నీళ్ళతో అభిషేకం అయితే చేసుకుంటున్నాను. మనకి ఎలా వస్తే అలా అండి, మనస్ఫూర్తిగా చేసుకోవాలంతే. నాకు తెలిసింది అదేనండి, అదే చెప్తున్నాను మీకు కూడా. అంటే వాళ్ళు అలా చేశారు ఇలా చేశారు నేను అలా చేయలేదు ఏమన్నా అయిపోతుందా అని మనసులో సందేహాలు పెట్టుకోకుండా మన దగ్గర ఉన్నదంతా మనస్ఫూర్తిగా తృప్తిగా పూజ చేసుకున్నాం అనుకోండి, ఆ రోజంతా మన మనసుకి హాయిగా ఉంటుంది. మనస్ఫూర్తిగా పూజ చేశామని ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది తప్పకుండా ఉంటుందండి. స్వామివారి అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. అది మన మనస్థితిని బట్టే ఉంటుందని నా ఉద్దేశం. వెంకటేశ్వర స్వామివారికి విష్ణుమూర్తికి అయితే తులసి దళాలు పెట్టుకుంటాం కదండి. శివయ్యకి ఏంటంటే మారేడు దళాలు పెట్టాను, అలాగే కొన్ని పువ్వులు కూడా పెట్టాను. తర్వాత చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టేసి హారతి కూడా ఇచ్చేస్తున్నాను. ఇలాగా అభిషేకం చేసిన దగ్గర స్వామివారికి హారతి కూడా ఇచ్చేసి హారతిని ఒకసారి చూపించేసి మనం కూడా హారతి తీసేసుకోవచ్చు. ఇక్కడ మనం వెంకటేశ్వర స్వామి వారికి శివయ్యకి కూడా అభిషేకం చేశాను కదండి. ఆ ప్లేస్లో ఏంటంటే పాలు గంధం నీళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా, అలా ఉంచేసినా కూడా కొంచెం వాసనలా వస్తుందండి. అందుకని ఆ రూపుల్ని తీసేసి పక్కకు పెట్టుకుని ఈ నీళ్ళని నేను పచ్చడి చెట్లలో వేసేసానండి. ఇవి ఏంటంటే స్వామివారికి అభిషేకం చేసిన నీళ్ళు కదా, తొక్కుల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. అందుకని పచ్చడి చెట్టులో కానీ లేదంటే ఎవరు తొక్కని ప్లేస్లో కానీ వేసేసుకుని మళ్ళీ ఒకసారి దేవుడు ఎవరి రూపుల్ని కడిగేసుకుని ఇలాగా ప్లేట్లో పెట్టుకుని కొంచెం అలంకరణ అయితే చేసుకున్నానండి. పువ్వులు పత్రాలు పెట్టేసి తర్వాత కొంచెం గంధము కుంకుమ పెట్టి అక్షింతలు వేసి అలంకరణ చేసి పెట్టుకున్న తర్వాత హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. అలాగే స్వామివారికి మనం ప్రత్యేక నైవేద్యం పేలాలు పిండి చేసుకున్నాం కదా, అలాగే పానకం కూడా చేశాను కదా, అవి కూడా స్వామివారికి చక్కగా నైవేద్యం అయితే పెట్టేసుకున్నానండి. హారతి ఇచ్చేసిన తర్వాత ఇలా పూజ అయితే ఈరోజు పూర్తయిపోయిందండి. అంటే నాకు వచ్చిన విధానాన్ని మీకు చూపించాను. మీకు నచ్చితే మాత్రం ఇలా చేసుకోండి. ఎలాంటి శ్లోకాలు మంత్రాలు రావు, నేను పూజ చేసుకోలేను అనుకుంటే ఇలా మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. లేదు మాకు అన్నీ వచ్చు మేము చేసుకోగలమంటే చక్కగా మీకు వచ్చినట్టుగానే పూజ చేసుకోండి. ఇక ఈ పిండి దీపాలు అవి ఉన్నాయి కదండి, ఇవి కొండెక్కిన తర్వాత ఈ దీపాలని తీసేసి నేను పచ్చడి చెట్టులో వేసేస్తాను. లేదంటే ఏవైనా పక్షులకు కానీ గోమాతకు కానీ ఏదంటే కుక్క పిల్లలు ఏవైనా తింటా అంటే వాటికి కానీ ఆహారంగా పెట్టేసుకోవచ్చండి. చీమలకు కూడా పెట్టేసేయచ్చు. తర్వాత స్వామివారికి పెట్టిన పేలాల పిండి కానీ లేదంటే పానకం కానీ ఇవి మనం నైవేద్యం కింద పెట్టాం కాబట్టి చక్కగా మనం ప్రసాదం కింద తీసుకోవచ్చండి. ఇలాగ పొడిలాగా తినలేము అనుకుంటే వీటిని చిన్నగా ఉండల్లాగా చేసేసుకుని కూడా ప్రసాదం కింద అందరూ తల కాస్త నోట్లో వేసుకున్నా సరిపోతుంది. దేవునికి పెట్టిన ఏ నైవేద్యం అయినా సరే మనం చక్కగా ప్రసాదం కింద తీసుకోవచ్చండి. ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.